హాయ్ అండి, welcome to Kamalakar home. నేను మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరు బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇక కుక్క వచ్చింది కదండి, ల్యాబ్ ఎక్కడి నుంచో వచ్చింది, దాని గురించి ఒక వీడియో చేశాను. చాలామంది రెస్పాన్స్ బాగా ఇచ్చారు, మంచిగా కామెంట్స్ పెట్టారు, బాగానే ఉంది. కొందరు కొంచెం కొంచెం వాళ్ళ మైండ్ సెట్ని బట్టి వాళ్ళు ఉంటుంది, మనస్తత్వాలను బట్టి వాళ్ళు చేస్తుంటారు. నా వరకు అయ్యే వరకు నేను చేస్తున్నానండి. ఊరు ఎక్కడ ఏంటిదంటే మాది హైదరాబాద్ అండి, హైదరాబాద్లో ఉంటాము. ఊరు పేరు చెప్పినా ఏం చెప్పినా నా వరకు అయితే నేను చేస్తున్నాను. దానికి దానికి మెడిసిన్ ఇస్తున్నాను, దానికి వాటరు, దానికి షెల్టరు ఇవ్వడానికి. ఇంట్లో పెట్టుకోండి అంటే నాకు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి వేరేవి, నాకు ఇంట్లో పెట్టుకునే అంత పెద్దగా లేదు ఇంట్లో. నాకు ఎంతవరకు అవుతుందో అంతవరకు అయితే నేను చేయగలుగుతున్నాను. నేను ఈ వీడియో చేయడానికి ఏంటంటే ఎవరన్నా ఇక్కడ చుట్టుపక్కల ఊరు నుంచి వచ్చింది కాబట్టి ఈ వీడియో ఇక్కడ ఎవరన్నా చూస్తే వాళ్ళు మాది తప్పిపోతే వచ్చి తీసుకెళ్తారన్న ఉద్దేశంతో చేశాను తప్ప నేను ఏదో సానుభూతి పొందాలనో లేకపోతే ఏదో ఒక విధంగా చేయలేదు. నాకు ఎంతవరకు అయితే అంతవరకు అయితే చేస్తున్నాను. నేను నా వరకు ఎంతవరకు అవుతుందో అంతవరకు చేస్తున్నాను, మందులు వేస్తున్నాను, మా దానికి కావాల్సింది. అయితే ఇంకొకటి, ఈ కుక్క ఇంట్లో పెంచుకున్న కుక్క అండి, ఈ స్ట్రీట్ డాగ్ అయితే కాదు. స్ట్రీట్ డాగ్ అయితే ఏదో ఒకటి వేస్తే తింటుంది, డైజెషన్ అవుతుంది అన్నట్లు. ఇది వచ్చింది ఎందుకంటే మాకు ఆల్రెడీ తెలుసు, మా విక్కీ గార్డెన్ గురించి మా వీడియోలు కూడా ఉన్నాయి. వాడు ఏమైనా ఏం తింటాడు, ఎట్లా తింటాడు, ఏం తింటే పడుతుంది, వాడిని ఎట్లా హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఏంటిది అట్లా ఉంటుంది. అందుగురించి వాటికి సంబంధించింది ఫుడ్ ఏమేమి పడుతుంది, అసలు యాక్చువల్గా అది ఏం తింటుంది, చిన్నగా ఉన్నప్పటి నుంచి దానికి ఏం పెట్టిండ్రు, వాటి గురించి తెలుసుకొని తెలుసుకోవాలంటే కష్టం. అందుగురించి కొద్ది కొద్దిగా ఫుడ్ ఏం తింటుంది, ఏది ఇష్టంగా తింటుంది, ఏం తినదు, అవి చూసుకుంటే దానికి పెడుతున్నాము. అది పెట్టేసరికి కొంచెం టైం పట్టింది. ఈరోజు లాస్ట్ అండ్ ఫైనల్గా ఈరోజు నాన్న ఏం చేసినామంటే నాన్ వెజ్ ఇంట్లో చికెన్ చేసి పెట్టినాము. చికెన్ చేస్తే మొత్తం పూర్తిగా తిన్నది. అయితే ఇది మొత్తం పూర్తిగా తినటం లేదు, తిని కొద్దిగా తింటుంది, వదిలిపెట్టేస్తుంది, మళ్ళీ ఎప్పుడో కొద్దిగా తింటుంది. అయితే తిన్నది పక్కగా ఆడ కింద పెట్టేసినామంటే వేరే కుక్కలు వచ్చేసి తినేస్తున్నాయి, అట్లా ఇబ్బంది అవుతుంది. అది ఎంత తింటుంది ఏంటిది ఇవన్నీ చూడాలంటే కూడా మాకు కూడా పనులు ఉన్నాయి, మేము కూడా పని చేసుకుంటేనే బతికే వాళ్ళమండి. ఉట్టిగా ఉండి కాకపోతే సాధ్యమైనంత వరకు మేము చేస్తూనే ఉన్నాం. దానికి టైం టు టైం అది తింటే ఎంత అది కడుపునే తిన్నదనుకో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది ఏం తిన్నా కానీ పొద్దున్నే పాలు పోస్తున్నాం, పాలు సరిగ్గా తాగటం లేదు. అయితే అది ఏమేమి తింటుంది, ఎట్లా తింటుందో కొంచెం ఇంకా మాకు టైం పడుతుంది. ఇప్పుడు అయితే ఇప్పుడు తెలిసిందని అంటే ఇప్పుడు మీ ముందే చూసే కదా, అది నాన్ వెజ్ పెడితే పూర్తిగా తింటుంది. అయితే నాన్ వెజ్ కూడా తెచ్చి పెడతాం, ఏం లేదు. దానికి ఒకసారి తెచ్చి పెట్టినామంటే దానికి సపరేట్ ఫుడ్ వండుకుంటా దానికి కావాల్సినవి. అయితే కొన్ని మా అయితే విక్కిగాడు ఉన్నారు కదా, మా విక్కిగాడు పచ్చికూరగాయలు తింటుండే. వాడు క్యారెట్, బీట్రూట్, దాని గురించి స్పెషల్గా ఆలు తీసుకొచ్చి వంటలు చేసి పెట్టేవాళ్ళము. నాన్ వెజ్ పెడితే మా వానికి ఏమవుతుందంటే బ్లడ్ మోషన్స్ పెట్టేవి. మేము అట్లా సఫర్ అయినాం. అందుగురించే దెబ్బ దెబ్బ అన్నీ పెట్టకుండా కొద్ది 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 కొద్దిగా ట్రై చేస్తున్నాం. అయితే ఈరోజు నాన్ వెజ్ పెట్టాం కదా, అది తిన్నది బాగానే. అయితే దానికి ఎట్లా ఉంటుంది, దాని హెల్త్ కండిషన్ ఎట్లా ఉంటుందో చూసి అది ఓకే పడ్డది అనుకుంటే రెగ్యులర్గా నాన్ వెజ్జే పెడతాము. అది ఏమీ లేదండి. కాకపోతే మీరు మీరు చాలామంది చాలా రకాలుగా కామెంట్స్ పెట్టినందుకు, చాలా సపోర్ట్గా మాట్లాడినందుకు చాలా సంతోషం అనిపించింది. మీ ఎంకరేజ్ వల్లనే నేను ఇంకా చెయ్యాలని అనుకుంటున్నా. అది సాధ్యమైనంత వరకు దానికి ఏజ్ అయిపోయింది, ఉండదు, చచ్చిపోతుంది అది అంటున్నారు. కాకపోతే మన చేతులారా పెంచుకున్న కుక్క చనిపోతే ఉన్న బాధ చాలా ఉంటుంది. కాకపోతే అది ఉన్నంత వరకు కాపాడుకుంటూనే ఉంటాం. ఎవరన్నా మాది మాది అనుకుంటే తీసుకెళ్ళమంటాం, అది లేకపోతే మా దగ్గరనే ఉంటుంది, మేమే పెడతాము. దానికి చలికి చిన్న షెడ్ లాగా పెట్టిన డబ్బా, ఇంకా అట్లా కాదు, దాన్ని పర్మనెంట్గా ప్లేస్ చేస్తాను. పర్మనెంట్గా చేసింది కూడా మీకు పెడతాను, దాన్ని పర్మనెంట్గా చూసుకుంటాము. కాకపోతే దాని గురించి నేను యాక్చువల్గా నాకు ఆల్రెడీ ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చినా దాన్ని వదిలిపెట్టకుండా మా వాళ్ళందరూ ఊరికి పోయినా వీడియో చేశాను. కాకపోతే నాకు మీరు కామెంట్స్ పెట్టండి, మీరు ఆ కామెంట్స్కి రెస్పాన్స్ ఇవ్వండి అంటే నేను ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నాను. కాకపోతే దాన్ని చూసుకోవాలి, నా హెల్త్ చూ నాకు హెల్త్ బాగాలేనందుకు ఇది చూసుకుంటూ దాన్ని చూసుకున్నాను. అందుగురించి మీకు వీడియో చేసి పెడుతున్నాను. ఎందుకంటే కామెంట్స్ రూపంలో కన్నా డైరెక్ట్ చెప్పడం మీకు బాగుంటుంది కదా. అప్డేట్స్ ఏమన్నారు, అప్డేట్ అనేది ఇప్పుడు చూశారు కదా, అది ఎట్లా ఉంది, ఏమున్నది, ఇంకా బాగా అవుతుంది. అది ఇంకా దాని ఏజ్ అయిపోయింది అంటున్నారు, నాకైతే సరిగ్గా తెలియదు. అది ఎట్లా ఉండేది ఏందో ఒకసారి చూద్దాము. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలండి, ఓకేనా? చీమల దగ్గరికి పోతుంది, ఆ చీమలన్నీ ఎక్కించుకుంటుంది. ఏంటంటే ఉంది. ఓకేమ్మా, తినరా ఇది, నువ్వు ఊరికే అన్నం వదిలిపెట్టాకు. తిన్నాక కడుపునే తింటే ఈమె మిక్చరు ఈ బిస్కెట్లు బాగా వేయడం అయింది. ఇక్కడ హాస్టల్ ఉంది కదా, పిల్లలు వస్తారు, పిల్లల దగ్గర శబ్దం కాగానే బిస్కెట్లు వేస్తారు, బిస్కెట్లు వేసుకొని అన్నం తినడం బంద్ అవుతుంది.
ఆమె నాన్ వెజ్ సుతమే, ఆమె నాన్ వెజ్ సుతమే.
నాను అదే ఏం తింటుంది ఏంది, పెరుగన్నము పప్పు ఈ కూరగాయలు వేసి ట్రై చేస్తుంటే కొద్ది కొద్దిగా తింటుంది. ఇందాక మిక్చర్ వేసి పెట్టిన తిన్నది కొంచెం మిక్చరు.
తింటుందా?
నాన్ వెజ్ ఏమో, నాన్ వెజ్ కూడా
సరేలే, సుబ్బుగాంతో పాటు దాన్ని
దానికి తీసుకొచ్చింది, దీనికి పెట్టేస్తాం. కానీ
తెలియదు కదా ఎవరో లేదు.
అది ఏం తింటుంది, ఎట్లా తింటుంది?
ఉంటుందా ఈ బాక్స్లోకి వెళ్తుందా?
వెళ్తుంది. తినేసి నీళ్ళు తాగి పడుకోకోసేపు.
దానికి ఒక పేరు పెడితే బాగుంటుంది.
పేరు మనం వియర్సే పెట్టాలి, ఏం పేరు పెడతారో. కానీ అందరు అంటున్నారు ఏం చేస్తున్నారు, తిండి పెట్టండి, నీళ్ళు పెట్టండి, టాబ్లెట్స్ వేయండి, అప్డేట్ ఇవ్వండి, అన్నీ చేస్తున్నందుకే ఇగో ఈ రకంగా ఉంది మేము ఇచ్చే ట్రీట్మెంటు.
అన్నీ వేస్తున్నాము.
అది ఒకటి. మనం ఇప్పుడు స్ట్రీట్ డాగ్లు అయితేనేమో ఏదంటే అది తింటుంది, ఇది ఏం తింటుంది, ఎట్లా తింటుంది అవి కూడా చూసుకోవాలి.
అగో వస్తూనే ఉన్నాయి చూడు వెనకాల.
అగో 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 అక్కడి నుంచి ఇట్లా కుక్కలన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ.
అవి ఏయ్ నా తినని, నీకు నీకు అక్కడ పెట్టొచ్చినా కదా, తినొచ్చు కదా.
అగో చిన్న కుక్క
ఇంకో ఇవన్నీ చూడు, ఇగో ఇట్లా ఉన్నాయి కుప్పలు కుప్పలు ఉన్నాయి మా కాలనీలో కుక్కలు అయితే. ఏవో ఉన్నాయి అరవై డెబ్బై దాకా ఉన్నాయి. ఏమైందిరా దీనికి పేరేందో పెట్టాలో మీరు చెప్పండి. పేరు పెట్టి పిలిస్తే రామంటే వస్తుంది, బండి ఎక్కుతుంది, బోధమంటుంది. దా ఆ కొంచెం తిన్నా చాలా, ఇగో దా వాటర్ దాదా చాలే తిన్నకాడికి.
వాటర్ వాటర్
పొద్దున్నుంచి అసలు అన్నమే తినలేదు, మొత్తం వదిలిపెట్టేసింది. మిక్చరు అదైతే తింటూ ఉంది. అదే మొత్తం చీమలు ఎక్కించుకుంటుంది ఏంటంటే పండుకొని. ఇంకా నైట్ టైం అయితే ఇగో ఇదానికి షెడ్ లాగా ఉంది, షెల్టర్ చేయాలి, పర్మనెంట్గా చేయాలి.
దానికి షెల్టర్ షెల్టర్ చేద్దాం.
దా రేయ్ రేయ్ అక్కడ తాగుతావా వాటర్?
అక్కడ బకెట్లో తాగుతుంది అమ్మ, ఫ్రెష్గా పెడుతుంది.
లేదు అమ్మనే పోసింది. దా దా ఇరిగిరా, దా దా నీళ్ళు తాగుతురా.
ఆడ తాగలే వేసిందా అన్న మొత్తం?
తాగలే ఆమె సరిపోదు. మొత్తం తిన్నది, కొంచెం వదిలిపెట్టింది. అగో అవి ఉన్నాయి నీళ్ళు ఉన్నాయా?
అనిల్ తాగలే
ఆహా తాగలే.
పోనీ దా.
ఇంక ఇవి చూడు, అవి మీకు పెట్టినే తినొచ్చు కదా, నేను ఆడ ఉన్నాయి కదా.
కుక్కలకు చేసి పెట్టడమే సరిపోతుంది.
కుక్కలకు ఆ నీళ్ళు ఫ్రెష్, కుక్కలనే కాదు బర్రెలు అవి వస్తాయి కదా నీళ్ళకు.
పర్లేదు ఆయన కాదు. ఇప్పుడు చూడు, అమ్మ బకెట్ తీసుకొచ్చే వరకు ఎట్లా.
అది ఫ్రెష్ నీళ్ళు తాగుతుంది. ఇట్లా పోసి పెట్టినాయి దాంట్లో పోసినాయి తాగదు.
ఆహా, తినంగానే తాగదు, కాసేపు అయినాక తాగుతుంది.
అన్ని పద్ధతులు బాగానే ఉన్నాయి.
అన్నీ
ఏడిపోతున్నారా? ఎండకు నిలబడి కొంచెంసేపు. దా ఏం చేస్తున్నావు? ఇంకో చూడు దోక ముప్పుతుంది, రామన్న సరికి వస్తుంది. అందరు అప్డేట్ ఇయ్యము అప్డేట్ ఇయ్యమంటే ఎట్లా అప్డేట్ ఇస్తాము? దాన్ని చేసే చేస్తూనే ఉన్నాం, తిండి పెడుతున్నాం, మందులు వేస్తున్నాం, మనం చేసే చేస్తున్నాము.
ఏదో మన చేతనైనా వాళ్ళు చేసి. అగోగో నీళ్ళు తీసుకురాక.
నీళ్ళు తీసుకురాగానే ఫ్రెష్ నీళ్ళు ఆగో
బకెట్ నిండా పట్టి పెడితేనే కడిగి పట్టి పెడితే తాగుతుంది. గిన్నెలలో పోసి తాగుతలేదు.
గిన్నెలో పోస్తే తాగుతలేదు. ఈ నీళ్ళు అన్ని జంతువులకనే పెడతాము రెగ్యులర్గా.
కడిగి పోసి పెడితే తాగేస్తుంది.
మీరు నీళ్ళు పెట్టండి, అన్నం పెట్టండి అని అంటున్నారు, పెడుతున్నాము. హాస్పిటల్ తీసుకపోండి ఉంచుకోండి అంటే ఆల్రెడీ మన ఇంట్లోనే మస్తు కుక్కలు ఉన్నాయి. చూడండి రోడ్డు మీద ఇన్ని కుక్కలు ఉన్నాయి, ఏవి గట్టి కరుస్తాయో అన్నట్లు
ఇంట్లో కుక్కలతోనే తట్టుకోలేక చచ్చిపోతుండే, మళ్ళీ ఈ కుక్కనే అడగవు. ఏదో కింద పెడతాము, ఇంకా ఉన్నది కదా పెట్టేస్తాము, తింటది తిరుగుతుంది, వదిలిపెట్టలేం కదా.
ఏదో వచ్చింది, ఏదో వచ్చింది అది ఇంట్లో పెంచుకున్న కుక్క అని ఒక బాధ అనమాట, అంతే తప్ప ఊరు కుక్కలు అయితే ఎట్లనే ఉంటాయి. ఇంకా పోతావా? దా పడుకుందిరా, ఎట్లా చెప్తా తింటే పొద్దా
పర్వాలేదు కొంచెం
పర్వాలేదు, అప్పటికిప్పటికి కొంచెం సెట్ అయింది. దా దారా కొంచెం పడుకుందిరా, దా అంటే వస్తుంది.
పడుకుంటుంది, ఇష్టం వదిలే.
అన్నం అంతా తినేసిందా?
కొంచెం వదిలిపెట్టింది. దా
పైన పెట్టేసే పర్వాలేదు.
దీనిలో పోయి పడుకో. అరే దీనిలో పో పో
ఇప్పుడు వెళ్ళదు, ఇప్పుడు వెళ్ళదు.
కడుపు నిండా తింటుంది.
సాయంత్రం అన్న తిరగని.
తిరుగు పో, కొద్దిసేపు తిరిగిరా. కానీ రోడ్డు అవతలి పోయినట్టు కుక్కలు పిక్తే చూడు, అక్కడ పోతుంది. అక్కడ పోతే కుక్కలు పిక్తేరా నాయన వద్దురా అని చెప్తున్నాను.
బాత్రూమ్ కావాలట.
దా తిరుగు, ఇక్కడ కొంచెం తిరుగు, అక్కడ ఇక్కడ తిరుగు.
తిరుగుతాడు.
నీ పొట్ట లావు అనిపిస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది. తిన్నదిలే అనుకునేసరికి తినదు.
ఒక వారం అయితే అవుతుంది.
ఇంకా వారం పది రోజులు పడుతుంది. ఇంకా ఇప్పటికేం నెల రోజులు కాలేక వచ్చే ఇంచుమించు
ఏమో మనమైతే చూడబట్టి పది పదిహేను రోజులు అవుతుంది, పది రోజులు అవుతుంది కొంచెం.
పదిహేను రోజులు అవుతుంది. ఇగో గాయాలన్నీ మాన్నాయి చూడు, నోటలుగా చూడండి గాయాలన్నీ. అప్పుడు రక్తాలు కారుతుండే. ఇవి కుక్కలు పీకినాయి, ఈ ఎలర్జీ కాదు ఏం కాదు.
ఏమో ఇంకేదన్నా కానీ మంచిగా
ఇగో ఇంకో చెవులకు ఆగురా, ఆగు. ఇవన్నీ చూపి చూపిరా రే.
ఏమో ఒకటి మనది వస్తుంది చూడండి.
ఇగో ఇవి
ఇంకా ఇంకా ఇది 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 సుబ్బుగాడు, మొన్న మీకు చూపించింది ఇది సుబ్బుగాడు. నా దగ్గర పండుకొని షాప్ దగ్గర. ఏ సుబ్బు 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 దారా.
బుకో
దాని కోపం, వీడిని చూస్తున్నారు వాడిని చూస్తలేరని వాడు.
దానికి అప్పుడు పెట్టేసిన దాన్ని పెట్టి ఇక పెడితేనే పోయి అది తింటున్నారు, లేకపోతే లేదు.
తాగురా తాగు. ఈ ఫిమే ఫిమేల్ వాటికి కొంచెం సిగ్గు ఎక్కువ ఉంటుంది. అన్నం తినే తినేటప్పుడు చీమల దగ్గర పోవాకురా, ఈడ పనుకోరా అని మంచిగా వేసి పెడుతున్నాం, పడుకోవు. ఇదండి మన వాడు. మన వాడు ఎట్లా ఉన్నాడు చూడండి ఇప్పుడు. చీమల దగ్గర పోవకరా, ఇక్కడికి రా. మొత్తం చీమలు ఎక్కుతున్నాయి బాడీకి మొత్తం. దా రేయ్,
దాని కిందికి వెళ్ళి పడుకో.
దాని కింద చీమలు మస్తున్నాయి, చీమలు మస్తున్నాయి రా. దా నీ ఇష్టం పో.
ఇటో ఇటో
దా ఇక్కడికి రా, దా మనం ఇక్కడ కూర్చుందా, దా ఇక్కడ కూర్చుందా, దా.
వదిలేయాలి.
ఆమె చీమలు దాంట్లో కింద పోతే చీమలు మస్తున్నాయి దాంట్లో. దా ఇక్కడికి రా రేయ్.
కాసేపు పడుకోండి.
లేలేవులే, దాని కింద లేనట్టున్నాయి.
దాని కిందనే ఉన్నాయి ఫుల్ చీమలు ఉన్నాయి. ఇప్పుడు పోయి వచ్చిందంటే దాని కింద నుంచే మస్తు దీమ చీమలు ఉన్నాయి దాంట్లో. దాని కింద చీమలు మస్తున్నాయి తేమకు.
కాసేపు అయినాక
ఇంకా ఇవి చూడు, ఇంకా దాన్ని ఎప్పుడు వదిలి పెడుతుందా ఎప్పుడు తిందామా అన్నాం అన్నట్లు ఇవి వరకు వస్తున్నాయి.
అక్కి అక్కి
ఎక్కుతా అంటుంది.
దా దా దా, sit down sit down sit down.
కూర్చో, sit down, sit down, sit.
నూతిలో నూతిలో పెట్టి కూర్చుంటా అంటాము.
అగో ఏం వస్తుంది చూడు.
ఇంక ఇగో ఈడు సుబ్బుగాడు, ఈడు మా ఇంట్లో అప్పుడు మన కళ్ళు తిరిగి పడిపోయింది వీడు. వీడు నా పక్కన.
అయ్యో దాని గురించి కూడా కామెంట్ చేస్తున్నారు ఎట్లుంది.
దాని గురించి కూడా కామెంట్ పెట్టింది, ఎట్లా ఉంది ఏమైంది దాని ఫిట్స్ అంట అది. ఈ టాబ్లెట్స్ అయితే చాలా మంచిగా చెప్తున్నారు. ఏం రా ఏమైంది ఆ చీమలకు?
దీనికి పేరు పెట్టాలి.
దీనికి మీరు పేరు పెట్టండి. ఇది ఫిమేల్ డాగ్, ఏజ్డ్ పర్సన్.
Aged person.
Aged person. నాకు వద్దురా అంటే చీమల దగ్గర పోతావు, చీమలు ఎక్కించుకొచ్చుకుంటావు.
ఏదో ఒక పేరు పెట్టి కామెంట్ చేయమని చెప్పి. కూర్చో, sit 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 sit
the sit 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 లేదు బొట్టు లేదు, తిరుగుతూనే ఉంటుంది అది.
sit sit.
ఇదేమో ఈంతుంది, ఈయన అప్పుడల్లా ఏడెనిమిది పిల్లలు ఈంతుంది, వాటి తిండి పెడతలేదు, తిండి మళ్ళా కట్టింది.
అది చూడు,
అవి చూడు ఎట్లా ఉన్నాయి. ఈ గల్లి గల్లి నిండా ఇట్లాంటివి.
కాదు దాన్ని దాన్ని బయటికి రానిస్తలేవు కదా.
ఇది కొంచెం బయటికి పోతే ఏమైనా ఖర్చు పెడితే అంటున్నా. మా జిమ్మిగాడు ఒకడు, జిమ్మిగాడు వీడు, ఇవి ఇంకో ఇట్లాంటివి ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఐదు ఈన్నాయి, మళ్ళీ ఐదు కట్టినాయి. ఎన్ని పిల్లలు ఉంటాయో చూడండి. మళ్ళీ కూర్చో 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 కూర్చో. నీళ్ళు అయినా
తాగిందిలే, వదిలే.
బాగానే తాగింది. నీళ్ళు ఫ్రెష్గా పెడితే అవుతుంది. కొంచెం సెట్ అయినాక స్నానం చేపిద్దాం ఒకసారి. ఇప్పుడే కడిగా ఉంటుంది. ఇప్పుడు ఏడా గాయాలు ఇట్లా అంత మాంటున్నాయి.
వద్దొద్దు, గాయాలు మానుతుంది, మొత్తం మానాలి.
అది చలికి చలి కూడా ఎక్కువ ఉంది.
చలికాలం కదా, ఇంకా ఇంక ఒక నెల ఆగాలి ఇంకా.
మొత్తం ఒకసారి బాగుంది సెట్ అయినాక స్నానం గినం చేపిద్దాం.
ఆమె సెట్ కానీ పాలు ఏదో ఎందుకు సెట్
పాలు తాగుతుందాక? పాలు తాగుతలేదు. నువ్వు పాలు పోసినా వేరే వచ్చి తాగుతున్నాయి.
దాని పాలు తాగే పక్కన పెరుగన్నం కూడా కొంచెం
కొంచెం పెరగన్నా తింటలేదు. మిక్చరు, బిస్కెట్లు. అగాగా షాప్లో చూస్తుంది చూస్తుంది బిస్కెట్ కావాలంట.
చూస్తుంది అంతే.
వద్దురా బిస్కెట్లు తిన్నామంటే అరగదు.
ఆడ బిస్కెట్స్ ఉంటాయని తెలుసు.
బిస్కెట్లు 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 అందరికి. సుబ్బుగానికి బిస్కెట్లే కావాలి. వచ్చిన వాళ్ళని దీనంగా చూస్తుంది. వాళ్ళు ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకుంటారు, వేసేస్తారు, కథం.
దా I don't
దాని ఈడవనుకో.
లేదంట. కొంచెం ఎక్కువ
తిరుగు తిరుగు కొంచెం అటు ఇటు తిరుగు. తిన్నావు కదా.
ఎక్కువ అయింది కొంచెం.
అక్కడ పోతే మోషన్ గిట్ల అక్కడ పోతుండే, ఇప్పుడు ఎక్కడ పోతుందో కనిపిస్తలేదు.
పోతుంది పోతుంది అటు పోతుంది అటు పోతుంది.
కనిపించదు మనుషుల ముందు. ఈ కుక్క ఈ కుక్కల్లాగా కనిపించదు.
ఖాళీ స్థలం ఉంది.
మొగ వాటికి లాగా ఎన్నటాడ కాలెత్తిపోయారు.
దానికి ఒక పేరు అనేది పెడితే ఆ పేరు పెట్టి పిలిస్తే వస్తుంది.
మన వ్యూయర్సే చెప్పాలి దీనికి ఏం పేరు పెట్టాలి, ఏమని పిలవాలో. పిలిస్తే అది వాళ్ళు చెప్పినట్లు అందులో ఎక్కువ కామెంట్లో ఏదైతే పేరు వస్తుందో అదే పెట్టి పిలుద్దాం. దా దా అంటే పోపో అన్నట్లు అయింటుంది. కూర్చోరా, కూర్చో కూర్చో, తిరుగు కొంచెం తిరుగు, నీళ్ళు తాగుతున్నాము.
సిట్, కూర్చో.
లే
దాని ఇష్టం,
ఏదో పాపం అంటే మనకు చేతనైనా మనం పెట్టుకుంటాం.
నన్ను చేతనే వరకు చూసుకుంటాం.
లోపల ఇల్లు కట్టి ఇంట్లో పెట్టుకోవడం అవి ఖర్చు అవి బట్టి పీకినాయంటే దీని పని అయిపోయింది.
అందుగురించి అక్కడ పోవద్దు, లే పోరా పోరా అంటే వాళ్ళు ఏమంటున్నారు, వ్యూయర్స్ ఏమంటున్నారు అంటే మీ దగ్గర ఉంటే మీరు ఎలా కొడుతున్నారు, మీరు చూసుకుంటారు అంటే అవి కుక్కలు కరుస్తాయి, ఏదో సేఫ్ సైడ్లో ఎక్కడన్నా లోపలికి ఉంటే బాగుంటుందని.
మీ దగ్గర అంటే మనం ఏం చేయగలం, ఎంతవరకు చేయాలో అంతవరకు. ఖర్చు రెండు ఉన్నాయి, అవి అలవాటు కావాలి కదా, ఖర్చేస్తాయి. మరి దాంట్లో కడిగితే
ఆడ ఫుల్ కుక్కలు ఉన్నాయి గల్లీలో. అక్కడ ముందుకు పోయిందంటే అయిపోయింది పని, అవుట్ పీకేస్తే ఎక్కడ ఒకటి అంతకన్నా పీకినాయి.
ఇక్కడ కరిపించుకొని వచ్చి ఇక మనం ఏదో కొంచెం పట్టించుకున్నాక ఆ మాత్రం ఉంది.
అవి చాలా ఉన్నాయి కుక్కలు గల్లీలో, మన మనుషులు మగ మనుషులనే పీకి పడేస్తున్నాయి. ఇంక ఇది పోతే ఎంత
తిరిగి తిరిగి వచ్చి షెల్టర్లో పడుకుంది. ఇదొకటి. సుబ్బు ఇటు రాకండ్రా, మంచిగా పడుకుంది. సరిపోయింది దీనికి కాటను. ఆ పైది ఇట్లా నైట్ టైంలో కూడా పెడితే పడుకుంటుంది కదా.
సరిపోయింది అది. నైట్ నైట్ టైంలో కూడా బాగానే పడుకుంటుంది. అట్లనే దాని మీద అది కప్పేస్తున్నా, ఒక కవర్ కప్పేస్తున్నాం అనుకో వెచ్చగా ఉంటుంది.
సరే ఇక్కడ గోడ సైడు కొంచెం షెల్టర్ లాగా చేయాలి ఏదన్నా.
చేద్దాం, ఒకటి డ్రమ్ము ఏదో ఒకటి చూసి చేద్దాం.
పడుకోరా పడుకో. అరే అరే అరే.
పడుకుంటుంది
ఆమె సెట్ చేసుకుంటుంది. రాత్రంతా బాగానే పడుకుంటుంది.
చలికి.
చలికి.
ఆ కుక్కలకు పెట్టిన అన్నం ఇది తింటుంది, తినేసింది కదా. ఆ చిన్న కుక్క పిల్లలు వస్తాయి, అవి తింటాయి అన్నట్టు అడబెడితే ఇవి.